హాయ్ అండి. ఈరోజు మనం ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి ఆ, అనకాపల్లి జిల్లాలోని నర్సీపట్నం నియోజకవర్గానికి సంబంధించి గొలుగొండ మండలంలోని దారమఠం శ్రీ దారమల్లేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించే ఓ ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి అందాలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ము- ముఖ్యంగా భక్తులు ఏదైతే ఈ గొలుగొండ నుంచి సుమారుగా ఐదు కిలోమీటర్ల మేర లోపలికి వెళ్ళి శ్రీ దారమల్లేశ్వర స్వామిని దర్శించుకోవాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు మేము వెళ్ళే రూటు ఆ, మీరు చూస్తున్నటువంటి ఆ రూటు ఇదే. అయితే దారమల్లేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళే రూటు మాత్రం కంప్లీట్గా ఓ రకంగా బాగానే ఉంటుంది. బండి వెళ్ళటానికి అయితే మాత్రం అక్కడక్కడ గతుకులమయంగా ఉంది. అయినప్పటికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా హ్యాపీగా జరిగే జర్నీ ఇది. అన్నిటికీ మించి ఈ దారమఠం చాలా ఇటీవల కాలంలో అందరినీ విశేషంగా ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా ఈ వర్షాకాలం సీజన్ కానీ లేదా ఈ శీతాకాలం సీజన్ కానీ వచ్చేసరికి చాలా అందమైన ప్రదేశంగా ప్రకృతి అందాలతో ఎటు చూసినా కనువిందు చేస్తూ ఉంటాయి. పచ్చదనంతో ఎక్కడ చూసినా ఆహ్లాదకరమైన వాతావరణమే కనిపిస్తుంది. ఆధ్యాత్మిక చింతన, భావన అన్నీ కలబోసి ఏదైనా మనం ఒక ఆహ్లాదకరమైన ప్రదేశానికి వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా అందరం దారమఠం చూడాల్సిందే. ఇక్కడ దారమల్లేశ్వర స్వామి రూపంలో కొలువుదీరిన స్వామివారిని దర్శించుకోవడంతో పాటు ప్రకృతి అందాలకు నెలవు ఇక్కడ జలపాతాలు. అంతేకాదు, ఎత్తైన కొండల నుంచి జాలువారుతున్న జలపాతాలలో అందరూ కూడా చాలా సరదాగా గడిపే ఒక ప్రయత్నం చేస్తుంటారు. చిన్నపిల్లలు, పెద్దలు, ఎటువంటి ప్రమాదం లేని చోటు. అంతేకాకుండా ఇక్కడ శివరాత్రి సమయంలోనూ అదేవిధంగా పర్వదినాలలోనూ ప్రత్యేక పూజా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తుంటారు. ముఖ్యంగా నానాటికి అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ దారమఠ దారమఠం ఆ, మనం చూస్తున్నాం చాలా దూర ప్రాంతం నుంచి. ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆలయ ప్రాంగణం చుట్టూ ఎత్తైన కొండలు, పచ్చని మామిడి తోటలు, ఎటు చూసినా ఆ, జలపాతాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ అందమైన దృశ్యాలను చూసేందుకైనా ఇక్కడికి వచ్చి తీరాల్సిందే. ముఖ్యంగా దారమల్లేశ్వర స్వామి ఆలయం ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఆలయంలోనే ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం, ప్రతినిత్యం దీపధూప నైవేద్యాలతో స్వామివారిని అభిషేకిస్తూ ఉంటారు. అదేవిధంగా ఆ అత్యధిక సంఖ్యలో భక్తులు రావడంతో పాటు ప్రకృతి ప్రియులను ఆకట్టుకు విధంగా ఉన్న ఒక శిల్పం కూడా ఇక్కడ ఒక విగ్రహం కూడా ఉంది. సాక్షాత్తు శివుని ఆ, జటావి నుంచి అదే గంగ ఇలా పారుతున్నటువంటి ఒక దృశ్యం, ఒక కళాఖండం కూడా అద్భుతంగా తీర్చిదిద్దారు. ముఖ్యంగా మేము ఇక్కడికి ఈ దారమఠం చూసినప్పటికీ ఒక అద్భుత దృశ్యం మా కంటికి కూడా కనిపించింది. ముఖ్యంగా ఏదైతే మీ మనం ఇప్పుడు మనం చూస్తున్నామో ఈ ధర్మలేశ్వర స్వామి ఆలయ ప్రాంగణం అంతా కూడా ఎటు చూస్తున్నా పచ్చగా పచ్చదనంతో నిండి ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎంతోమంది సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ ఆ, స్వామివారిని దర్శించుకునేందుకు, సరదాగా ఉండేందుకు పిక్నిక్ స్పాట్ కింద అదే అన్ని విధాలుగా కూడా ఇక్కడ చూస్తూ ఉంటున్నారు. ఇక్కడ మనం చూస్తున్నటువంటిది ఇప్పుడు ఆలయ ప్రాంగణం ఆ, మనం చూస్తున్నాము. దీనికి సంబంధించిన తర్వాత ఈ ఆలయ ప్రాంగణం చుట్టూ కూడా ఏ విధమైన వాతావరణం ఉందనేది ఒకసారి మనం చూద్దాం. ఈ ఆలయ ప్రాంగణానికి కొద్దిగా పైకి వెళ్ళేసరికి ఈ ఆ, శివుని విగ్రహం ఉంటుంది. దానికి సంబంధించిన తర్వాత ఆలయం వైపు మేము ఒక వీడియో తీసే సమయంలోని ఒక అద్భుతమైన దృశ్యం కూడా మాకు ఆవిష్కరించింది. మూడు నామాలతో ఏదైతే ధ్వజస్తంభం దగ్గరలో మాకు ఒక అద్భుత దృశ్యం దృశ్యం కనిపించినట్లయింది. తర్వాతగా ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఆలయ ప్రాంగణం చుట్టూ ఉన్న ప్రదేశం ఇది. ఎటు చూసినా ఎత్తైన కొండలలోని ఉమ్, భూకేకిన మేఘాలు ఏ విధంగా ఉంటాయో అంత అద్భుతంగా ఉంటుంది. అన్నిటికీ మించి ప్రస్తుతం ఈ జలపాతం చాలా హైలైట్ అని చెప్పాలి. దారమఠంలో ఈ హైలైట్గా నిలిచినటువంటి జలపాతాన్ని చాలా అద్భుతంగా ఉంటుంది. ఎంతో అందంగా ఉన్నటువంటి జలపాతాలు చూసేందుకు ప్రకృతి ప్రియులు ఇష్టపడుతూ ఉంటారు. ఇక్కడ ఈ ఆలయానికి సంబంధించి అంటే అతి దగ్గరలో మనకు ఉన్నటువంటి అనకాపల్లి జిల్లాలోని ఈ నర్సీపట్నం గొలుగొండ మండలంలో ఉన్నటువంటి దారమఠం వద్ద ఉన్నటువంటి ఆలయం ప్రాంగణంలో జలపాతం పై ఎత్తైన కొండల నుంచి జాలువారుతూ కూడా వస్తూ ఉంది. ఆ, ఎంతో సుందరంగంగా ఉండడమే కాదు, ఇక్కడ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే తప్పగా సరదాగా గడపాలన్నది మాత్రం అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ చాలామంది స్నానాలు చేయటానికి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఆ, ప్రమాదకరంగా కాకుండా ఉన్నటువంటి ఎక్కడికెక్కడ ఇలా రాళ్ళు ఉన్నాయి. అదేవిధంగా రాళ్ళ మధ్యన ప్రవహిస్తూ ఎత్తైన కొండల నుంచి పారుతూ ఉంటుంది. దానికి సంబంధించి కూడా ఈ పైకి వెళ్ళటానికి ఏదైతే ఈ జలపాతం ప్రవహిస్తుందో దానికి సంబంధించి మెట్లు కూడా నిర్మాణం చేపట్టారు. రోజు రోజుకి ఆ, నానాటికి అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ జలపాతం కోసం మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఇప్పుడు మీరు చూస్తున్నది దారమఠంలోని ఒక అందమైన జలపాతం. ఇక్కడ ఆధ్యాత్మిక కేంద్రంగా కొలువుతీరినటువంటి శ్రీ దారమల్లేశ్వర స్వామి ఆలయం నర్సీపట్నం నియోజకవర్గంలోని గొలుగొండ మండలానికి సంబంధించి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ జలపాతం ఎంతో అంగరంగ వైభవంగా సుందరంగంగా ఉంటుంది. అంతేకాదు, సహజ సిద్ధ అందాలతో ప్రకృతి ఇటు ఎటు చూసిన పచ్చదనంతో ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ముఖ్యంగా కార్తీక సోమవారాలలో కానీ లేదా ఇటు ఏదైనా పర్వదినాలలో కానీ ఇక్కడ ఆధ్యాత్మిక ఆ, భావన చింతన అన్ని చాలా ఆ, సుందరమైన వాతావరణంతో ఉంటుంది. ఎటు చూసిన జలపాతాలతో కనువిందు చేసే ఈ అందాలు మరి ఎక్కడో కాదు, నర్సీపట్నం జిల్లాలోని కను- దారమఠం. ఈ ప్రదేశాన్ని చాలా మంది సందర్శకులు సందర్శిస్తున్నారు. భక్తులకి లేదా ఆ, ఇక్కడికి వచ్చేటువంటి యాత్రికులు కానీ వీలైన సదుపాయాలు కానీ ఎటు చూసినా ఆహ్లాదకరమైన వాతావరణంతో ఆధ్యాత్మిక భావనతో ఉన్నటువంటి దారమఠాన్ని ఒక్కసారైనా సందర్శించారు.